హాయ్ అండి, welcome back to Ushamuchatlu and ruchulu. ఈరోజు నేను రుచుల సెక్షన్లో ఒక డిఫరెంట్ వెరైటీ దోశను చూపిస్తున్నానండి. మనకి వెజిటబుల్స్ తినని వాళ్ళకి, అంటే సొరకాయ తినని వాళ్ళ చేత మనం ఇలా సొరకాయ దోశలు వేసి ఇచ్చామంటే వాళ్ళతోటి మనము సొరకాయని వాళ్ళతోటి తినిపించిన వాళ్ళం అవుతామండి. మన హెల్త్, పిల్లల కండి హెల్త్ కండిషను, మన ఇంట్లో వాళ్ళ హెల్త్ కండిషన్ అనేది మన చేతుల్లో ఉంటుందిగా. సో అలాంటి ఎన్నో ప్రయోజనాలున్న సొరకాయతోటి ఒక డిఫరెంట్ దోశని మీతో షేర్ చేసుకుంటున్నానండి. దీనికి కావాల్సిందంతా రెండు కప్పుల బియ్యం తీసుకొని, అలాగే టూ టేబుల్ స్పూన్ శనగబాళ్ళు, అలాగే టూ టేబుల్ స్పూన్ మినపప్పు తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి పప్పులన్నీ నానేలాగా, బియ్యం నానేలాగా వాటర్ పోసేసి ఓ టూ త్రీ అవర్స్ నానబెట్టాలండి. నేను ఇది సొరకాయ దోశలు అన్నానుక, ఆ సొరకాయ దోశలో సొరకాయలో ఎన్ని యూజెస్ ఉన్నాయో ఇప్పుడు నేను మీతో షేర్ చేస్తున్నానండి. సొరకాయలో మనకి డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, అలాగే విటమిన్ ఏ, సి, బి అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయండి. అలాగే riboflavin, potassium, thiamine, proteins, carbohydrates, zinc, iron, magnesium ఇలాంటి ఎన్నో పుష్క పుష్కలంగా దొరికే వెజిటబుల్ అనేది సొరకాయ అండి. మనకి సొరకాయ అంటేనే గుర్తొచ్చేది ఏంటిది? చాలామందికి ఎవ్వరూ ఇష్టపడరు. అలాగే ఏ సాంబార్కో పులుసుకో తప్పించి దేనికి పనికిరాదనుకుంటారుగా మనలో కొంతమంది. అలాంటి వాళ్ళు కూడా మనలో ఎవ్వరూ తినకుండా ఉండే వాళ్ళు ఉంటారుగా, మన కిడ్స్ కానీ, పిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ. అలాంటి వాళ్ళ కోసము ఇలా సొరకాయ జ్యూస్, సొరకాయ దోశలు వేసిచ్చామంటే వాళ్ళకి తెలియదండి మనం సొరకాయ దోశలు, సొరకాయతోటి ఈ దోశలు చేసామని చెప్పి. సో ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. మనము సొరకాయ దోశలు అన్నాక రెండు కప్పుల రైస్ తీసుకున్నాం కదండి. రెండు కప్పుల రైస్కి రెండు కప్పుల సొరకాయ ముక్కలు లేతగా ఉండేటివైతే లోపల గింజలు తీయాల్సిన అవసరం లేదండి. లేతగా కాకుండా కొంచెం ముదురుగా ఉంది అంటే లోపల ఉన్న గింజలన్నీ తీసేసి దాన్ని ఇలా మిక్సీ పట్టేసి ఇలా గ్రైండర్లో వేసాము అంటే మొత్తం సొరకాయ దోశ మొత్తంలో అంతా మొత్తం కలిసిపోతుందండి. తర్వాత దీన్ని ఒక్క అరగంట నానబెట్టుకోవాలండి. అంటే అరగంట పక్కన ఉంచుకోవాలి. అంటే పులియబెట్టాల్సిన అవసరం లేదన్నమాట ఈ పిండిని. అప్పటికప్పుడు ఒక టూ త్రీ అవర్స్ మనకి పప్పులు నానిపోయాయి అంటే మనం ఈ దోశ వేసుకోవచ్చండి. ఇంకా కొంచెం టేస్ట్ ఉండటానికి నేను లాస్ట్ వీడియోస్లో అప్లోడ్ చేశాను కదా ఎర్ర చట్నీని, ఎర్ర చట్నీని అలాగే కొంచెం పల్లీ కూడా వేస్తున్నానండి. పల్లీ వేసేసి కొంచెం పుట్నాల పప్పు పొడి, కొంచెం గీ వేసి ఇచ్చాము అంటే మన పిల్లల చేత మనం సొరకాయ దోశని తినిపించిన వాళ్ళం అవుతామండి. వాళ్ళకి అస్సలు తెలియదన్నమాట దీన్ని సొరకాయతోటి చేసాము అని చెప్పి. సో ఇష్టం లేని కూరగాయల్ని ఇలా ఏదో రకంగా మనము మన పిల్లలకి, మన ఇంట్లో ఉండే పెద్దవాళ్ళకి, మన హస్బెండ్స్కి ఇచ్చాము అంటే వాళ్ళ వాళ్ళ చేత సొరకాయను తినిపించిన వాళ్ళం అవుతామండి. సొరకాయలో ఇంకా ఏమేమి యూజెస్ ఉన్నాయి అంటే దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే రక్తపోటును నివారిస్తుంది. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వారికి ఈ వెజిటబుల్ చాలా యూజ్ అవుతుందండి. అలాగే వీటిలో క్యాలరీస్ తక్కువగా ఉంటాయి కాబట్టి మన వెయిట్ని కంట్రోల్ చేస్తుంది. సమ్మర్లో అయితే మన బాడీని డీహైడ్రేట్ అవ్వకుండా చూస్తుంది. శరీరంలోని వేడిని తగ్గిస్తుంది. డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఇలాంటి ఎన్నో యూజెస్ ఉన్న సొరకాయని మనము ఇలా దోశల రూపంలో, అంటే సొరకాయ కర్రీని సొరకాయని ఇష్టపడని వారికి ఇలా దోశలు చేసి ఇచ్చాము అంటే వాళ్ళ చేత మనము సొరకాయతో యూజెస్ చెప్పానుగా, ఇప్పుడు వాళ్ళకి అన్ని యూజెస్ ఈ దోశ రూపంలో వస్తాయండి. ఈ దోశ చేసుకోవడం చాలా ఈజీ కదా. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీ వాళ్ళు మీ పిల్లలు ఏమన్నారో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.